రాయద్ నగర్ డివిజన్ నుండి మా డీసీసీ వైస్ ప్రెసిడెంట్ బాలరాజు గారు, మా congress పార్టీ అధ్యక్షులు ప్రభాకర్ రెడ్డి గారి సమక్షంలో ఇంతమంది నిజంగా అనుకోకుండా వీళ్ళందరూ ఇంటికి వచ్చారు. ఇంటికి వచ్చినప్పుడు నాకు సీఎం గారి దగ్గర మీటింగ్ ఉండే కాబట్టి ఇక్కడికి వచ్చిన వీళ్ళు అంతసేపు నుండి వెయిట్ చేస్తున్నారంటే వీళ్ళు ఎంత మంచి నన్ను ఆదరిస్తుందో మీ అందరికీ కనిపిస్తుంది. రాబోయే ఎలక్షన్లు ఏ ఉన్నా కూడా అందరం కలిసికట్టుగా పనిచేద్దామన్న ఒక నానుడితో మేము ముందుకు పోతున్నాం. అదే మనకు congress పార్టీకి బలమవుతుంది. ఎందుకంటే రాబోయే ఏ ఎలక్షన్ అయినా కలిసికట్టు ఇట్లా కుటుంబంలో ఉంటే డెఫినెట్గా అన్ని ఎలక్షన్స్ గెలవగలుగుతాం. కాబట్టి నా మనవి వీళ్ళందరినీ రిక్వెస్ట్ చేస్తున్నా, ఎంత కష్టపడి ఇంత దూరం వచ్చి ఇంతసేపు వెయిట్ చేసి అందరం మనం కలిసినామో మళ్ళీ డీటెయిల్గా డిస్కస్ చేద్దాము, డివిజన్ వైజ్ మీటింగ్స్ పెడదాము, అందరు లీడర్లను పర్సనల్గా కలుస్తా, పర్సనల్ ఇంట్రొడక్షన్ అయితే దాని తర్వాత రాబోయే 5 years అందరం కలిసికట్టుగా ఒక కుటుంబంలాగా ఉందామని చెప్పి ఇంత ముందుగా మాట్లాడి జరిగింది.
Sir sir sir
so
sir, party మారిన వారిని కేటీఆర్ కొద్దిసేపు క్రితం బేహార్లో అంటూ కూడా సంబోధించారు. మీరు దానికి ఏమంటారు సార్?
కేటీఆర్ గారు ఏమన్నా కూడా టాపిక్ ఏంటంటే పార్టీలు రాజకీయాల్లో అవకాశవాదం అనే టాపిక్ మాట్లాడతారు. నేనేమంటానంటే నేను ఇవాళ అవకాశం ఏంటి, మారుతున్న రాజకీయ పరిణామాలకు అనుగుణంగా నేను ఎందుకు మారినా అండి, పదే పదే ఒకటే మాట చెప్తున్నాను, నాకు పర్సనల్ ఎజెండా ఏమీ లేదు, పర్సనల్ ఎజెండా ఏమీ లేదు. చేవెళ్ల ప్రజల సంక్షేమం కోసం డెవలప్మెంట్ కుదుటపడొద్దని చెప్పి, కుంటిపడొద్దని చెప్పి నేను ఒకటే అడుగుతున్నాను అందరిని. డెవలప్మెంట్ కావాలంటే, సంక్షేమ అభివృద్ధి కావాలంటే డెఫినెట్గా పవర్ ఉండాలి. మనం డెఫినెట్ పవర్ ఉంది కదా అని చెప్పి ఇక్కడ రావడం కంటే ఎక్కువ నాకు సంక్షేమం, అభివృద్ధి చేవెళ్ళ పార్లమెంట్ కాన్స్టిట్యున్సీ ఇంపార్టెంట్. నేను రాజకీయాలకు కొత్తగా వచ్చినప్పుడు నన్ను ఆశీర్వదించిన చేవెళ్ళ ప్రజల కోసం నేను ఏ డెసిషన్ అయినా తీసుకుంటాను.
పార్టీ
మీరు brs పార్టీలో ఎంపీగా గెలిచినాకనే ప్రపంచానికి తెలిసిందని నిన్న కేటీఆర్ అన్నారు, దానిపైన ఏమంటారు?
దానికి తప్పేం లేదు. brs పార్టీలో నాకు టికెట్ ఇచ్చారు kcr గారు. నేను ఎన్నోసార్లు చెప్పినా రాజకీయ గురువు అని చెప్పి, అంతే. దాని తర్వాత నేను అందరికంటే చాలా బెస్ట్ పర్ఫార్మర్గా టీఆర్ఎస్ పార్టీ కూడా నా వంతు నేను కృషి చేసిన. 5 years అయిపోయిన తర్వాత, నా టర్మ్ అయిపోయిన తర్వాతనే నేను congress పార్టీలో జాయిన్ అయ్యాను. అంతేకాని దీనికి అసలు అవకాశం లేదు, ఏం లేదు.
పార్టీ మారిన వారికి ప్రజలే బుద్ధి చెప్తారని కూడా కేటీఆర్ కొద్దిసేపటి క్రితమే ట్వీట్ చేశారు.
అదే కేటీఆర్ ఏం చెప్తారు అంతకంటే ఎక్కువ అదే చెప్పాలి కదా, చెప్పనీమమ్మా. ప్రజలు ఏం బుద్ధి చెప్తారు, ప్రజలు నాకు నాతో ఉన్నారా లేదా రేపే తెలుస్తుంది కదా, తెలియదు.